వర్ధంతి సందర్భంగా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా రంగా గారంటే రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన వ్యక్తి. రంగా గారంటేనే ఒక అన్న చెప్పినట్టు వైబ్రేషను. ఈ రోజున బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి చనిపోయేదాకా కూడా పేదల పెన్నిధిగా ఉన్నటువంటి రంగా గారిని ఈ రోజున మీ అందరం కూడా 37వ వర్ధంతి సందర్భంగా స్మరించుకోవటం, ఏదైనా కానీ రంగా గారంటే అత్యంత ప్రజాదరణ గల వ్యక్తి. ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేకి చేసినా కానీ ముఖ్యమంత్రి స్థాయి ప్రజాదరణ గల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రంగా గారు. అటువంటి వ్యక్తి స్మరించుకోవటం ప్రతి ఒక్కరికి కూడా మరి ఇట్లాగా స్మరించుకొని భవిష్యత్ తరాలకు కూడా తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజున నెహ్రూ నగర్లో ఇంత పెద్ద ఎత్తున రంగా గారి అభిమానులు, అలాగనే నాయకులు, అలానే మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇటువంటి మంచి కార్యక్రమం చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.